హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నారాయణపేట శారీ అనమాట. సో ఇది వచ్చేసి బయట వాళ్ళదే. ఆ శారీతోనైతే లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారు. అది కూడా బార్డర్ కట్ చేయకుండా నార్మల్ ప్రిల్స్తో కాకుండా కుట్టాలి. అంటే నాకు ఎలా అనేసి సెర్చ్ చేశాను యూట్యూబ్లో. సో అనార్కలి టైప్ చాలా బాగా నచ్చింది. అలాగే మనం బార్డర్ కూడా కట్ చేయలేము ఎక్కువ. అలాగే ఫ్రాక్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అయితే నేను ఫస్ట్ శారీలోంచి ఒక మీటర్ మీటర్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. కొంచెం పళ్ళు వచ్చింది, ఇంకోటి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కు వేద్దామనేసి కట్ చేశాను. సో శారీని అయితే ఇలా ఫోల్డ్స్ వేసుకోవాలి. మీకు ఆ శారీ మడత పెట్టినప్పుడు కరెక్ట్గా ఫోల్డ్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాడీ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్, లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్ అనమాట. సో అయితే నేను అటు సిక్స్ ఇంచెస్ ఇటు సిక్స్ ఇంచెస్ వదిలేసి మిడిల్లో స్ట్రైట్గా కిందికి మార్క్ చేసుకున్నాను. చూడండి, అంటే మొత్తం కింది వరకు మార్క్ చేసుకోవద్దు. సో ఈ బార్డర్ ఎడదాకా ఉందో ఆడి వరకే కట్ చేసుకోవాలి. అలా చూడండి, ఈ విధంగా ఇలా ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కట్ చేసుకున్న సైడ్స్ ఉంటాయిగా, అలా జాయిన్ చేసుకోవాలి ఈడి వరకే. సో బార్డర్ అనేది చాలా నీట్గా వస్తుంది ఇలా కనుక చేస్తే. అయితే ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఫస్ట్ కట్ చేసుకున్నాను. నేను ఇది కట్ చేసుకొని ఇది కుట్టుకున్న తర్వాత ఆ లైనింగ్ కూడా సేమ్ ఇదే లెంత్ వేసుకొని కట్ చేసుకున్నాను. మనకు నడుం సైజ్ ఎంత ఉంటుందో మీ మెజర్మెంట్ టాప్ సైజ్ తీసుకొని నడుం సైజు కొలుచుకుని ఈ కట్స్ అనేవి వేసుకోండి. చూసారు కదా, ఇలా. అంటే ఇక్కడ ఏంటంటే నాకు అక్కడ గేర్ వచ్చేసి కొంచెం కట్ అయిపోయింది, చూసుకోలేదు. ఇలా మనం మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూడండి. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ స్టార్టింగ్లో మనం కొంచెం దాన్ని రఫ్ చేసుకోవాలన్నమాట. సో రఫ్ చేసుకుంటే కనుక మనకి బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటి జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్, దీన్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇలా చూసారు కదా, ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి అన్నీ. ఈ విధంగా జాయిన్ చేసుకొని ఈ లైనింగ్ని మెయిన్ క్లాత్కి జాయిన్ చేయాలి. చూసారు కదా, ఇది మెయిన్ క్లాత్ వచ్చేసరికి. అసలు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తానండి. సో నాకు ఈ వీడియో నేను ఎందులో చూసానంటే ఆ వేద టైలర్స్లో చూసానండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో ఫస్ట్ టైం కుట్టాను. అలాగే మో చూడడం చూడడమే వీడియో చూసేసి కట్ చేసుకున్నాను. సో కుట్టడం మొత్తం నా మెథడ్, నా నేను ఎలా కుడతానో అలానే కుట్టేశాను. సో ఓన్లీ కటింగ్ వరకే నేను వీడియోలో అయితే చూశాను. సో మొత్తం మిగిలిపోయిందంతా నా మెదడు నా ప్రకారంగా నేను కుట్టాను అన్నమాట. సో నా ఐడియాతోని నేను ఆలోచించేసి, అంటే ఇది మదర్ టాప్ అనమాట. సో మదర్కి మళ్ళీ ఫీడింగ్కి ఇబ్బంది అవుతుంది అనేసి సో పైన వచ్చేసి ఏం చేశానంటే ఫ్రంట్ పార్ట్ ఇలా కొంచెం స్టార్ నెక్ పెట్టేసి బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ పెట్టాను. చూస్తారు కదా, ఇది రౌండ్ నెక్. సో బార్డర్ని అయితే ఇలా ప్యాచ్లా వేసాను. సో బాగుంది బార్డర్ వేసినందుకు. ఇది వచ్చేసి ఫ్రంట్, నేను ఫ్రంట్ ప్రిన్స్ కట్ వేసుకొని ఉక్స్ పట్టి కూడా వేసుకున్నాను. సో ఉక్స్ పట్టి కనిపించొద్దు అనేసి పైన బార్డర్ వేసేసి పోట్లీ బటన్స్ అయితే పెట్టేశాను. మనకి పైనుంచి చూడడానికి బార్డర్ కనిపిస్తుంది, అలాగే పోట్లీ బటన్స్ కనిపిస్తుంది. సో ఉక్సులు పెట్టుకోవచ్చు, లేకపోతే జిప్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఉక్సులు కాజాలు అయితే వేసుకున్నాను ఒక త్రీ. ఫైనల్గా అనార్కలి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బ్యాక్ సైడ్ డోరీస్ పెట్టేశాను. ఆ బుట్ట హ్యాండ్స్ అనమాట. సో బుట్ట హ్యాండ్స్ గేరా కూడా మనకి ఎంత పెద్దగా వచ్చింది చూడండి. అంటే మనం బార్డర్ కట్ చేయకుండా కూడా లుక్ అయితే చాలా బాగుందండి ఫ్రాక్ వచ్చేసి. అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో మన మనం కూడా ఒక శారీతోని ఇలా ట్రై చేద్దాం, బాగుంటుందంట. అంటే చాలామంది వేసుకున్నారు. సో అప్పట్లో అనార్కలి సూట్స్ బయట స్టిచ్ చేసిన షాప్లో కొనుక్కొని వేసుకునే వాళ్ళం. అంత డబ్బులు పెట్టి వేసుకునే బదులు చూడండి మనకి ఇష్టంగా ఎంత ప్రేమతో కుట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.